ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో వెలమల ఎదగాలని, అందుకోసం ప్రభుత్వం సహకారం అందిస్తుందని రాష్ట్ర వెలమ అభివృద్ధి సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ పివిజి కుమార్ అన్నారు. పారిశ్రామిక ప్రాంతం కోరమండల్ గేటు సమీపంలోని ఓ కళ్యాణ మండపంలోని శ్రీ తాండ్ర పాపారాయుడు వెలమ సేవా సంఘం నూతన కార్యవర్గం పరిచయ కార్యక్రమం కార్పొరేషన్ డైరెక్టర్ సంఘం అధ్యక్షులు చల్లారపు రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గణబాబు, పివిజి కుమార్ పాల్గొని నూతన కార్యవర్గాన్ని అభినందించారు. అనంతరం కార్పొరేషన్ చైర్మన్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెలమలందరికీ ఒకే వేదికపైకి తీసుకుని వచ్చి చైతన్య కార్యక్రమాలకు త్వరలోనే శ్రీకారం చుడుతున్నట్లుగా తెలిపారు. రాష్ట్రంలో వెలమలను ఆదుకునేందుకు కార్పొరేషన్ పనిచేస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు తనకు అప్పగించినటువంటి ఈ బాధ్యతను సమర్థవంతంగా అమలు చేసి వెలమల అభివృద్ధికి తోడ్పడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని నేతలు చీకటి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి రొంగలి సత్యవరప్రసాద్, అల్లు శంకర్రావు, చందు తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్గా నేను, మరి రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ డైరెక్టర్గా రామ్మోహన్ నాయుడు గారు ఈరోజు విశాఖపట్నం వెస్ట్ నియోజకవర్గంలో ఏడు వార్డుల్లో వెలమలతో సమావేశం పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటే వెలమలు, వెలమలు అంటే తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి కొప్పుల వెలమ కులస్తులంటే అమితమైనటువంటి ప్రేమ, అభిమానం ఉన్నాయి. మరి వారికి ఏదో చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో మరి ఇప్పుడే ఈ వెస్ట్ శాసనసభ్యులు గణబాబు గారు గణబాబు గారు కూడా వచ్చి వెళ్ళడం జరిగింది. వారికి కూడా చెప్పాం, ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కొప్పుల వెలమ కులస్తులందరికీ కూడా కార్పొరేషన్ ద్వారా అనేక మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే గైడ్ లైన్స్ ఏమైతే ఇస్తుందో, కార్పొరేషన్ నిధులు ఏమైతే ఇస్తాయో తామాషా పద్ధతిలో సమానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెలమల వెలమలందరికీ కూడా మరి మేము అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి మేము ఏ కు ఏ కులానికి కూడా పోటీ కాదు, ఎవరి కులం వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రత్యేకించి మా కొప్పుల వెలమ కులస్తులందరం కూడా మరి ఒక తాటిపైకి వచ్చి తెలుగుదేశం పార్టీ అంటే కొప్పుల వెలమ కులస్తులు, కొప్పుల వెలమ కులస్తులు అంటే తెలుగుదేశం పార్టీ అనే విధంగా ఇంకా మరింత దగ్గరగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, తెలుగుదేశం పార్టీకి మరి మరింత చేరువగా వీరందరినీ తీసుకొచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నానండి.
మరి ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో గతంలో రెండు వేల పద్నాలుగులోనే శ్రీ తాండ్రపాపారాయుడు వెలమ సేవా సంఘం మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు సుమారు పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ పెద్దలందరూ ఆశీస్సులతో నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీకి నన్ను ముఖ్య అతిథి అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే కమిటీలో కూడా అనేక మంది సభ్యులు, మరి సెక్రటరీలు కానీ, జనరల్ సెక్రటరీ కానీ, అలాగే ఫైవ్ మ్యాన్ కమిటీ కానీ అందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు ఒకటే ఆలోచన చేయాలి, ఏదైతే ఏడు వార్డులో తాండ్ర పాపారాయుడు వెలమ సేవా సంఘం ఏదైతే ఉందో ఆ సంఘాన్ని అభివృద్ధి చేసే విధంగా మా నూతన కమిటీ అందరి ఆలోచనలు తీసుకొని ఈ కమిటీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకే విధంగా కార్యాచరణ చేస్తూ, ఏదైతే తాండ్ర పాపారాయుడు వెలమ సేవా సంఘం భవనానికి ఏదైతే నిధులు కావాలో ఆ నిధులు చైర్మన్ గారు పివిజి కుమార్ గారి దృష్టిలో పెట్టి, అలాగే శాసనసభ్యులు గణబాబు గారి దృష్టిలో పెట్టి భవనాన్ని మరింతగా అభివృద్ధి చేసే విధంగా కార్యాచరణ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఏదైతే తాండ్ర పాపారాయుడు వెలమ సేవా సంఘం ఉందో ఆ సంఘంలో ఎంతమంది అయితే మరి జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా తోడు నీడగా అండదండలుగా నిలబడతామని చెప్పి తెలియజేస్తూ, ఏడు వార్డులో ఉన్న వెలమలందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి రాబోయే రోజుల్లో ఏదైతే వెలమలకు అవసరమో అవన్నీ పూర్తి చేసే విధంగా కార్యాచరణ చేస్తానని చెప్పి మీ అందరికీ ప్రణామం చే ప్రమాణం చేస్తున్నాను. అలాగే ఏదైతే వెలమలు ఏదైనా ఇన్సిడెంట్ జరిగి యాక్సిడెంట్లు జరిగి ఎవరికైనా ప్రమాదంగానే ఏమైనా జరిగితే మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి చంద్రన్న బీమా కూడా తీసుకొచ్చే విధంగా వారందరికీ కూడా కార్యాచరణ చేస్తానని చెప్పి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు నాతో పాటు పెద్దలందరూ మరి గాలి సన్యాసరావు గారు, ఏర్ల శ్రీనివాస్ ఏర్ల నారాయణరావు గారు, అలాగే మా జనరల్ సెక్రటరీ ప్రసాద్ గారు, మరి ఇక్కడికి ఇచ్చేసిన గొర్రె చందు గారు, ముత్యాల నాయుడు గారు, శేషు గారు, లావణ్య గారు, అలాగే కుమార్ గారు, ఎం మూర్తి గారు, అలాగే మురళీ గారు, అలాగే నా పెద్దలు గాలి సన్యాసరావు గారు, అందరూ కూడా నా గణేష్ గారు నన్ను ముందుకు నడిపిస్తున్న, అలాగే తమ్ముడు నాయుడు నాగేష్కి అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఒకటే చెప్తాను, అటు పక్క శ్రీకాకుళం నుంచి ఇటు పక్క కుప్పం వరకు ఈరోజు తెలుగు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తుంది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వెలమలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, అటు ఢిల్లీ గడ్డ మీద మరి మరొక వ్యక్తి స్వర్గీయ శ్రీ కింజరపు ఎర్రమనాయుడు గారి బిడ్డ రామ్మోహన్ నాయుడు ఢిల్లీలో ఏ విధంగా అయితే చక్రం తిప్పి ఈరోజు రాష్ట్రాన్ని కాపాడుతున్నారో అదేవిధంగా ఈ తాండ్ర పాపారాయుడు వెలమ సేవా సంఘాన్ని పారిశ్రామిక ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక తల్లి బిడ్డల్లో కాకపోయినా, ఒక తల్లి గర్భంలోంచి రాకపోయినా, ఒక తల్లి బిడ్డల్లో కేవలం అని చెప్పి ఒక వెలమైన ఒక ఆలోచనతో తల్లి బిడ్డల్లో ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank.